డివైన్ సైన్ దైవ సంకేతం. సోమవారం జూన్ 16, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 10:22. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. ఈనాటి దైవాంశము యెహోవా ఆశీర్వాదము. ఎఫెసీ 1:3. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అని యాకోబు 1:7లో వ్రాయబడి ఉన్నది. దేవుని ఆశీర్వాదములు పొందుటకు మనం చేయాల్సిన పనులు: ప్రతిరోజు ప్రార్థన చేయుట, దేవునితో మాట్లాడుట, ఆయన సహాయం కోరుట, మన హృదయపూర్వక కోరికలను దేవునికి తెలియజేయుట, బైబిల్ను చదవడం ద్వారా దేవుని గురించి తెలుసుకోవడం, ఆయన మార్గదర్శకత్వం పొందడం, దేవునిపై సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండి మన జీవితాల్లో ఆయన కార్యాలు చేస్తాడని నమ్మాలి. ఇతరులకు సేవ చేయటం ద్వారా దేవుని ఆశీర్వాదములు పొందగలం. ఇతరుల తప్పులను క్షమించడం, మన తప్పులను అంగీకరించడం ద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందగలం. మన మాట, చూపు, తలంపు, క్రియలన్నీ దేవునికి అంగీకారంగా ఉండునట్లు మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుట ద్వారా ఆయన ఆశీర్వాదములను పొందగలం. మన జీవితాలను ఆయనకు అప్పగించుట ద్వారా ఆయన ఆశీర్వాదమును పొందుతాము. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి పేతురు 3:9. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. దేవుడు మనల దీవించి ఆయన ఆశీర్వాదము చేత మనకు ఐశ్వర్యమిచ్చునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తునందు పరలోక విషయములో ప్రతి ఆశీర్వాదమును మాకు అనుగ్రహించినందుకు నీకు మా వందనములు. కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుటకు మాకు నేర్పుము. నీ ఆశీర్వాదముతో ఐశ్వర్యము పొందినట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.